Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కోరాహు కుమారులు రాసిన 45వ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి పోషణీయులను రాగము మీద పాడదగినది. కోరాహు కుమారులు రచించిన దైవ ధ్యానము, ప్రేమను గూర్చిన గీతము. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. నరుల కంటే నీవు అతి సుందరుడివై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము. నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము. నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు. నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును. నీ రాజదండము న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలుకాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే. దండముతో కట్టిన నగరులలో తంతే వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వమున నిలుచుచున్నది. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. తూరు కుమార్తె నైవేద్యము తీసుకొని వచ్చును. జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదకుదురు. అంతఃపురములో నుండు రాజకుమార్తె కేవలము మహిమగలది. ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది. విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెల కన్యకలు నీ యొద్ద తీసుకొని రాబడుచున్నారు. ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, రాజనగరులో ప్రవేశించుచున్నారు. నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు.
భూమి అందంతటా నీవు వారిని అధికారులుగా నియమించెదవు. తరములన్నిటను నీ నామము జ్ఞాపకముండినట్లు నేను చేయుదును. కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ ఉదయమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖనంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, 45వ కీర్తన శీర్షికలో చెప్పబడినట్లుగా కోరాహు కుమారుల చేత వ్రాయబడింది. పోషణీయులను రాగము మీద పాడదగిన ఇది ఒక ప్రేమ గీతము. ఈ కీర్తనలో క్రీస్తు ప్రభుల వారు మనకు ప్రతిబింబిస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభుల వారు మరి రాజుగా, మరి పెండ్లి కుమారునిగా ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభుల వారిని గురించిన ప్రవచనము ఈ కీర్తనలో మరి కోరాహు కుమారులు మరి చక్కగా వర్ణించారు. యేసు ప్రభువు మరి తన సంఘానికి రాజుగాను, మరి పరలోక సంబంధమైన వరునిగాను మరి చిత్రీకరించేటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి ఒక గొప్ప కీర్తన ఈ 45వ కీర్తన. మరి రచనాకారుడు కోరాహు కుమారులు క్రీస్తు ప్రభుల వారిని మరి సంఘానికి రాజుగా పరిచయం చేస్తూ ఉన్నారు. రాబోయే మరి గొప్ప రాజుగా ఆయనను చిత్రీకరిస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభుల వారు మరలా మరలా భూమి మీదకి రాబోతూ ఉన్నారని, మొదట ఆయన దయారసముతో నిండిన వాడే కృపతో ఈ లోకానికి వస్తే, రెండవ మారు ఆయన మరి కత్తి పట్టుకొని ఖడ్గము ధరించి ఆయన రాబోతూ ఉన్నాడని, మరి ఆయన యొక్క మహిమా ప్రభావాలు ఎంత ఉన్నతమైనవో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు మరి తన ప్రజల పట్ల ఏమి జరిగించనై ఉన్నారో ఈ కీర్తనలో చక్కగా వివరించాడు. మరి సంఘము క్రీస్తుకు ప్రతిబింబంగా, సంఘమే ఆయనకు మరి కుమార్తెగా, పెండ్లి కుమార్తెగా, ఇలాగున రాజు, రాజకుమారి, మరి వరుడు, పెండ్లి కుమార్తె, అనేకమైనటువంటి సాదృశ్యాలతో ఈ కీర్తనను మరి కోరాహు కుమారులు రచించారు. ప్రిదేని పిల్లరా, ఆయన ప్రారంభిస్తూ అంటున్నాడు కదా, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. ఈ రాజు ఎవరు? క్రీస్తు ప్రభుల వారే కదూ.
నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, క్రీస్తు ప్రభుల వారిని గురించిన ప్రవచనము మరి ఇక్కడ మనకు కనబడతా ఉంది. క్రీస్తు ప్రభుల వారు మరి ఈ భూమి మీదకు రాకముందే మరి 400 సంవత్సరాలకు పూర్వమే క్రీస్తు ప్రభుల వారిని గురించిన మరి ప్రవచనము ఈ కీర్తనలో మనకు కనబడతా ఉంది. ఆయన రాజు అని, మరి ఆయన వరుడు అని, ఆయన తన సంఘాన్ని వివాహం చేసుకోవడానికి రాబోతూ ఉన్నాడని మరి ఏదైతే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో చెప్పబడినటువంటి దృగ్విషయము కూడా ఇక్కడ మనకు కనబడతా ఉంది. అక్కడ మరి పెండ్లి కుమారుడు పెండ్లి విందు కోసం పెండ్లి కుమార్తెను పెండ్లాడటానికి ఏ రీతిగా రాబోతూ ఉన్నాడు, ఆ సంభవాలను కూడా ఇక్కడ ప్రవచనమెత్తి మరి భక్తులు వ్రాశారు. ప్రియదేని పిల్లరా, ఆ రాజు ఎవరో కాదు, క్రీస్తు ప్రభుల వారే. నేను రాజును గురించి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. నా నాలుక ఆ రాజును గురించి, ఆ మహిమాన్వితుడైనటువంటి సంఘానికి రాజుగా రాబోతున్నటువంటి వరుడుగా సంఘాన్ని వివాహం చేసుకోబోతున్నటువంటి క్రీస్తు ప్రభుల వారిని గురించినటువంటి మరి గొప్ప కీర్తన ఇక్కడ మనకు రాయబడింది. ప్రియదేవుని పిల్లరా, ఆ రాజు యొక్క అందాన్ని, ఆ రాజు యొక్క సౌందర్యాన్ని మరి ఇక్కడ కీర్తనకారుడు మరి వర్ణిస్తూ ఉన్నాడు. నరుల కంటే నీవు అతి సుందరుడివై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. ఆ రాజు మొదట మరి దయా, కృప, కనికరములతో ఆయన ఈ లోకానికి వస్తే, మరొకసారి ఆయన మరి కత్తిని చేతబూని, ఆయన మరి కత్తిని చేతబూని మరలా రాబోతూ ఉన్నాడని మరి దేవుని లేఖనాలలో ఆయన గురించి వ్రాయబడింది. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, క్రీస్తు ప్రభుల వారు సంఘానికి రాజు అని, మరి సంఘమైన వధువును వివాహం చేసుకోవాలని ఆయన ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి సంఘమా, వధువుగా నీవు సిద్ధపడి ఉన్నావా? పెండ్లి కుమారుని ఎదుటకు తేబడినట్లుగా సంఘమా నీవు దేవుని ఎదుట సిద్ధపాటు కలిగి ఉన్నావా అని ఇక్కడ మనల్ని మేలుకొల్పుతున్నటువంటి సందర్భము. క్రీస్తు ప్రభుల వారు రాజుగాను మరి ఆయన సంఘాన్ని మరి వివాహం చేసుకోబోయేటువంటి వరినిగాను ఇక్కడ కీర్తనకారుడు క్రీస్తు ప్రభుల వారిని చిత్రీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము మరి ఆయనను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము అని అంటూ ఉన్నాడు. ఆయన మరి ధవళవర్ణుడై సింహాసనసీనుడైనటువంటి వాడు మరి దండముతో ఆయన బయలుదేరుతా ఉన్నాడు. కత్తిని చేతబూని ఆయన బయలుదేరుతా ఉన్నాడు. దేంటిని ధరించుకున్న తెలుసా? మరి నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకో. మరి సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించటానికి ఆయన భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. ఆయన సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించటానికి ఆయన బయలుదేరబోతా ఉన్నాడు. ప్రియ సంగమా, దేవుని యొక్క ఆలోచనలను ఎరిగి దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారిగా మారి మరి ఆ రాజు, ఆ క్రీస్తు మన కొరకు రాబోతా ఉన్నాడు. మొదట ఆయన కృపా కనికరములతో మన దగ్గరికి వచ్చాడు. తన కృపను, తన ప్రేమను, తండ్రి అయిన దేవుని యొక్క ఉచితమైన ఆలోచనలను, ఆయన తలంపులను మనకు తెలియచేసి వెళ్ళాడు. ఇక రెండవసారి ఆయన ఖడ్గము ధరించి రాబోతా ఉన్నాడు. ఆయన వాహనమెక్కి బయలుదేరబోతా ఉన్నాడు. సంఘమా నీవు మేలుకొనుము, సంఘమా నీవు సిద్ధపడుము అని క్రీస్తు ప్రభుల వారికి ముందే కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే సంఘానికి హెచ్చరిక చేయబడింది. ప్రియ దేవుని పిల్లరా, ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ఈ 45వ కీర్తనలో ఆయనను రాజుగాను సంఘానికి వరుడుగాను మరి సిద్ధపడమని సంఘానికి తెలియచేస్తున్నటువంటి సందర్భాలు ఇక్కడ ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. మరి నీ రాజదండము న్యాయార్థమైన దండము, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. ఎవరైతే సిద్ధపడకుండా ఉంటారో, సంఘములో మరి సిద్ధపాటు లేనిగా ఉంటారో వారి మీదకి ఆయన రాజదండము, ఆయన మరి ఆయన యొక్క ఖడ్గము మరి బయలుదేరుతూ ఉందని, ఆ ఖడ్గము తగినటువంటి మరి న్యాయమును చేస్తుందని, ఆయన రాజదండము న్యాయార్థమైన దండము, మరి ఆయన బాణములు శత్రువుల గుండెలో చొచ్చుతాయి. కాబట్టి ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉండరో వారు విరవబడతారు. మరి ఈ అగ్నిగుండమైనటువంటి నరకాగ్నిలోనికి వారికి విడవబడతారు. కాబట్టి ప్రియ సంఘమా, నీవు సిద్ధపాటు కలిగి ఉండమని, ఆ రాజు బయలుదేరి రాబోతా ఉన్నాడని, ఆ రాజు మహిమాన్వితుడని, మరి దయారసము పెదవుల మీద కలిగి ఉన్నటువంటి వాడని, కనికరము మరి ప్రేమ సంతోషము సమాధానాన్ని అనుగ్రహించేవాడని, సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించటానికి ఆ రాజు రాబోతూ ఉన్నాడని క్రీస్తును గురించినటువంటి మరి వివరణ ఇక్కడ మనకు ప్రవచనాత్మకంగా చెప్పబడింది. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఈ 45వ కీర్తన మరి క్రీస్తు ప్రభుల వారిని గురించినటువంటి మరి ప్రేమ కావ్యముగా, క్రీస్తు ప్రబోధ గీతముగా దీనిని మనము కొనియాడవచ్చును. కాబట్టి ఈ కీర్తన చదువుతున్నప్పుడు మనకు క్రీస్తు ప్రభుల వారు ప్రతిబింబించాలి.
ఆయన రాజుగాను సంఘానికి వరుడుగాను మరి ఏదైతే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో వివరించబడిందో, ఆయన మధ్యాకాశంలోనికి వచ్చి పెండ్లు విందును మరి పెండ్లు విందుకు మనల్ని ఆహ్వానించడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన సత్యమును వినయంతో కూడిన నీతిని స్థాపించటానికి ఆయన మరి తన ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరబోతూ ఉన్నాడు. ప్రియ సంగమా, నీవు సిద్ధపడి ఉన్నావా? నీ సిద్ధపాటులో ఏవైనా లోపాలున్నాయేమో ఇప్పుడే సరిచేసుకొని క్రీస్తు ప్రభుల వారు నీ కోసము ఆయన ఖడ్గమును ధరించి రాబోతా ఉన్నాడు. ఆయనతో కలిసి నీవు మరి ప్రయాణమై వెళ్ళాలనుకుంటున్నావా? ఒకవేళ నీ సిద్ధపాటు లేకపోతే ఈ దినాన నీవు సిద్ధపడి ఉండమని మరి వరుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారు వధువైనటువంటి సంఘానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నేను రాబోతా ఉన్నాను, నీవు మరి రెడీ అయి ఉండమని. ప్రిదేని పిల్లరా, నీలో సిద్ధపాటు ఉందా? ఒకవేళ ఇంకా నువ్వు సిద్ధపాటు కలిగి ఉండకపోతే ఈ రోజునే క్రీస్తు ప్రభుల వారు పెండ్లి కుమారునిగా వధువైన సంఘాన్ని ఎత్తుకుని తీసుకుని పోవడానికి, వివాహం చేసుకోవడానికి రాబోతా ఉన్నాడు. ఆ వివాహ విందులో నీవు ఉండాలి అని అంటే నీవు ఇప్పుడే నిన్ను నీవు సరి చేసుకుని ఆయనకు నిన్ను నీవు అప్పగించుకోవాలి. ఏ లోపాలైతే నీవు ఆ యొక్క పెండ్లి విందుకు రాకుండా అడ్డుపడుతూ ఉన్నాయో వాటన్నిటినీ సరిచేసుకొని వినయ మనసుతో నీవు దేవుణ్ణి మరి వేడుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆ రీతిగా సిద్ధపరుస్తాడు. వధువు సంఘముగా ఎత్తబడేటువంటి సంఘములో నీవు ఉంటావు. అలాగున ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నైనా. 45వ కీర్తనలో నిన్ను గురించి వ్రాయబడిన ప్రవచనమెత్తి, అయా ఇదిగో తండ్రి, కీర్తనకారుడు ఆయన ప్రేమ కావ్యముగా ప్రబోధ గీతంగా దీనిని ఆలపించినప్పుడు, అయా ఇదిగో తండ్రి, నిన్ను గూర్చి వివరించకుండా నేను ఉండలేను అంటూ ఉన్నాడు. అవును దేవా, నీవు మహారాజువునైనా, నీవు మహిమాన్వితుడు అయినటువంటి గొప్ప వరుడవు. అయా వధువైన నీ సంఘాన్ని ప్రేమించి నాయన నీ సంఘాన్ని నీతో ఉండటానికి తీసుకుని వెళ్ళటానికి రాబోతూ ఉన్నావని, నీతిని సత్యమును స్థాపించటానికి నీ ప్రభావముతో నైనా నీ వాహనమెక్కి రాబోతున్నావని కీర్తనకారుడు 400 సంవత్సరాలకు పూర్వమేనైనా నిన్ను గూర్చి కీర్తించగా, ఈ రోజున నైనా వాటిని మేము ధ్యానం చేసి ఉండగా, అవును దేవా, వధువైన సంఘముగా మేము సిద్ధపాటు కలిగి ఉండాలని అయా మరొకసారి మాకు జ్ఞాపకం చేశావు. అయినా ఎవరైతే సిద్ధపాటు కలిగి లేరో వారందరూనైనా ఈ రోజు నుండి అయినా సరే వారు తమను తామును సరిచేసుకొని అయా ఆ వధువు సంఘముగా ఎత్తబడటానికి సహాయము దయచేయమని. ఇదిగో తండ్రి, ఇంకను అనేక మంది విడవబడుచున్నారు నాయన. నీ సత్యవాక్కును తెలుసుకొనకుండా నిజమైన దేవుడవు నీవేనని, ఈ లోకమునకు నైనా నీవు ఏలబోతున్నావని, రాజులకు రాజు ప్రభులకు ప్రభుడవు నీవేనని, నైనా మాట్లాడే దేవుడవని, సత్యవంతుడైన దేవుడవని, నీవు తప్ప మరొక ఏ దేవుడును లేడని ఈ లోకమంతా తెలుసుకునే ఒక దినాన్ని అయా ప్రపంచమంతా ఎరిగినట్లుగా సహాయం తెచ్చేయమని, ఈ దినము మేము చేయు పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.